బాబాయ్ నమస్తే. నమస్తే.
నమస్తే.
పేరు?
పాపారావు.
ఏం పని చేస్తావు?
కూలి పని.
ఎలా ఉంది ఆదాయం? పర్లేదా మరి కూలి పనికి వెళ్తావు?
ఎలాగే ఉంది నాన్న, ఇప్పటికి ఇలాగే ఉంది.
మరి ఇప్పుడు చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చి పదమూడు నెలలు అయింది కదా, ఎలా ఉంది పరిపాలన? ఎలా ఉంది?
ఏముంది, అలాగే ఉంది. అలా ఏం చెప్తాం బాబా.
అంటే ఇప్పుడు పెన్షన్ వస్తుందా నీకు? ఎంత ఇస్తున్నారు?
నా నాలుగు వందలు, నాలుగు వేలు,
నాలుగు వేలు ఇస్తున్నారు. మరి గతంలో ఎంత ఇచ్చేవారు పెన్షను?
మూడు వేలు ఇచ్చేవాడు.
మరి ఇప్పుడు నాలుగు వేల రూపాయలు తీసుకుంటున్నావు, ఎలా అనిపించింది నీకు పెన్షన్ పెంపు?
ఎవరెక్కిస్తే అదే మంచిదిగా బాబా. గడ గడవాలిగా ఏదన్నా
మరి నాలుగు వేలతో నీకు గడుతుందా?
గడుస్తుందా మరి ఏదో పని.
ఇప్పుడు రేషన్ ఉండేది గతంలో, రేషన్ వ్యాన్లు ఉండేవి కదా, ఇప్పుడు రేషన్ వ్యాన్లు తీస్తారు, నువ్వేమైనా ఇబ్బంది పడుతున్నావా?
మరి అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుంది, దానికి ఒక ఇరవై కూలి ఆటోకి.
అంటే ఇంటికి తెచ్చిస్తున్నావు అంటున్నారు, ఇంటికి తెచ్చిస్తున్నావు అంటున్నారు,
లేదు లేదు లేదు.
ఇవ్వట్లా.
దగ్గర దగ్గర పెట్టు.
అయితే మరి ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు ఎవరు మనవరాళ్ళు ఎవరన్నా ఉన్నారు నీకు?
మనోళ్ళు ఉన్నారు.
తల్లికి వందనం పడిందా మరి?
పర్లే, ఏం లేదు.
ఇప్పుడు చూసుకుంటే మనవరాళ్ళ వాళ్ళకి తల్లికి వందనం పడిందా?
మీకు కాదు, మనవరాలకే, మనోళ్ళకే, మనవరాలకే.
లేదు, చదువుకుంటున్నారు.
అమ్మోడు అంటే తెలిసిపోద్దా?
అమ్మఒడి పడిందా?
అమ్మఒడి ఆ బాబు ఆడిచ్చాడు, వీళ్ళు ఇవ్వలే. ఇది తప్ప చంద్రబాబు నాయుడు చెప్పలే, జగన్ ఇచ్చాడు అమ్మఒడి బాబు ఒడి అన్నీ ఇచ్చాడు బాబు.
ఎవరు? చంద్రబాబు నాయుడుగా ఇవ్వలా? ఇప్పుడు ఈ ప్రభుత్వం బాగుందా బాగోలేదా?
బాగానే ఉంది ఇప్పటికి.
రోడ్లు ఎలా ఉన్నాయి?
ఏ రోడ్లు ఈ రోడ్లు ఇగో ఇక్కడ దాకా వేయించింది జగనే వేయించాడు. ఇది ఈ రోడ్డు జగనే వేయించాడు. మేమందరం దెబ్బలాడితే మురికాలు కట్టింది కూడా జగనే.
ఓకే.
ఇంకా
అయితే ఇంకేం లేవు, ఇంకా నీ సమస్యలు ఏమైనా ఉన్నాయా?
ఏం లేవు నాన్న.
ఎవరు మీ ఎమ్మెల్యే గారు
అప్పుడా
ఇప్పుడు
ఇప్పుడు?
ఇప్పుడు ఎమ్మెల్యే ఎవరు లేదు, తెలీదు తెలీదు నాన్న.
బడేటి రాధాకృష్ణ, బడేటి రాధాకృష్ణ.
చంటి గారు, ఎమ్మెల్యే చంటి గారు ఎలా ఉంది ఆయన పరిపాలన? బాగుందా?
ఆ సతీ గారు అన్న వాళ్ళు మేము చూడలేదుగా బాగుంటాయి.
చూడలేదా? సరే అయితే మరి, సరే ఉంటా మరి.